పిఠాపురంలో ప్రస్తుతం వర్మ చేస్తున్న త్యాగం ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గంలో ఏ నాయకుడు చేయని త్యాగం వర్మ చేస్తున్నారు. కానీ మరి వర్మకి లాభం ఏంటి? ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి స్థానికంగా ఆయన చేస్తున్న ప్రచారం కానివ్వండి, ఆయనకున్న ఓటు బ్యాంక్ కానివ్వండి, టీడీపీ ఓటు బ్యాంక్ కానివ్వండి, ఇవన్నీ గంపగుత్తుగా మూట కట్టి Pawan కళ్యాణ్ జేబులో పెడుతున్నారు. Pawan కళ్యాణ్ని గెలిపించడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. గెలిస్తే పిఠాపురం మనిషి అయిపోతారు Pawan కళ్యాణ్, పిఠాపురం నియోజకవర్గం ఆయనది అయిపోతుంది. ఇప్పుడు ఒక మంగళగిరి నారా Lokesh, ఒక కుప్పం Chandrababu, ఒక పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఒక హిందూపురం బాలకృష్ణ, ఇలా ఎలా అయితే చెప్పుకుంటున్నావో రేపొద్దున పిఠాపురం అనగానే Pawan కళ్యాణ్, Pawan కళ్యాణ్ అనగానే పిఠాపురం, ఇలాగ చెప్పుకుంటారు ఖచ్చితంగా. పైగా పదేళ్ల పాటు ఈ పొత్తు కంటిన్యూ అవుతుందని ఎప్పుడైతే Pawan కళ్యాణ్ గారు చెప్పారో ఖచ్చితంగా గెలిచిన నాయకుడికే మళ్ళీ సీట్ ఇస్తారు కాబట్టి రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా Pawan కళ్యాణ్కే ఆ సీట్ ఇచ్చే అవకాశం ఉంటుంది ఆయన రాజకీయాల్లో ఉంటే గనక. ఖచ్చితంగా ఆయన ఉంటారు, ముందే చెప్పేశారు కాబట్టి. మరి అప్పుడు వర్మ పరిస్థితి ఏంటి? వర్మకు తత్వం బోధపడితే జరగబోయే భవిష్యత్తును ఆయన కనుక ఊహించుకుంటే ఒక అతిపెద్ద ప్రమాదమేనా? ఆయన కెరీర్కి ప్రమాదం అని ఆయన భావిస్తే Pawan కళ్యాణ్ గెలుపు అంత సునాయాసం అవుతుందా? ఇప్పుడు ఇదే చర్చ అటు తెలుగుదేశం పార్టీ నాయకుల్లో అలాగే వర్మ ఫాలోవర్స్లో ఎక్కువగా పెరిగిపోయింది. సోషల్ మీడియాలో ఈ మధ్యన బాగా వైరల్ అవుతుంది. ఎందుకంటే పిఠాపురం గనక తన తన సొంత నియోజకవర్గం అని Pawan చెప్పుకోగలిగితే గెలిస్తే ఇంక చెప్పేసుకుంటారు. అదే గనక జరిగితే అప్పుడు వర్మకి జరిగే డ్యామేజ్ అంతా ఇంత కాదు. ఈ లాజిక్ను గనక వర్మ గమనంలోకి తీసుకుంటే పిఠాపురం రాజకీయం ఎలా మారుతుంది అనే విషయాన్ని మాత్రం అందరూ చూడాల్సి వస్తుంది, ఊహించాల్సి వస్తుంది అనేది. ఎందుకంటే ఇప్పుడు ఆయన మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తున్నారంటే Chandrababu గారు చెప్తున్నారు కాబట్టి సపోర్ట్ చేస్తున్నారు. అలాగని వర్మ లేకుండా Pawan కళ్యాణ్ గెలుస్తారా అంటే ఆయన మనం చెప్పిందే గెలుస్తాం, కానీ ఏ స్థాయి మెజార్టీతో గెలుస్తాం అనేది గ్యారెంటీ ఉండదు. వర్మ సపోర్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా లక్ష మెజార్టీతో గెలవాలి, అందుకే వర్మ సపోర్ట్ తీసుకుంటున్నాం అని. అదే వర్మ వర్గీయులు ముందుగా దాన్ని వ్యతిరేకించారు, సీట్ ఆయనకే కావాలన్నారు, ఖచ్చితంగా ఇస్తారేమో అని అనుకున్నారు. లాస్ట్ మినిట్లో మళ్ళీ ఆయనకి కేటాయించడం, పిలవడం, బుజ్జగించడం, ఓకే రేపు పొద్దున ఆయనకి ఏ ఎమ్మెల్సీ ఇస్తారో అది వేరే విషయం. కానీ ప్రజానాయకుడుగా తన సొంత నియోజకవర్గాన్ని వదులుకోవాల్సి వస్తుంది. ఇక ప్రజాక్షేత్రంలో ఆయన బరిలోకి దిగుతారా, తర్వాత మళ్ళీ వేరే పక్క నియోజకవర్గానికి ఏమైనా పంపించాలంటే అక్కడ ఆల్రెడీ పాతుకుపోయిన నాయకులు ఉన్నారు, ఎలా సాధ్యం అవుతుంది? ఇప్పుడు ఇదే చర్చ. మరి ఏం జరగబోద్దో చూద్దాం.